Hello everyone, welcome back to my channel city food Sandhya. ఈరోజు ఈవినింగ్ నుంచి నైట్ వరకు మీతో షేర్ చేసుకుంటాను ఏం జరిగిందో. ఇంకా లంచ్ వీడియో అయితే రాలేదు మీకు ఈరోజు, ఎందుకంటే లంచ్ బయట చేసాము. చెప్పాను కదా, కింద చిన్న ఒకేషన్ ఉంటే అక్కడనే చేసి వచ్చాను అనమాట. వచ్చినాక ఒక one hour half an hour లేండి, హాఫ్ అన్ అవర్ రెస్ట్ దొరుకుతుంది నాకు, వన్ అవర్ కూడా దొరకదు. అక్కడనే చాలా లేట్ అయిపోయింది నాకు, తొందరగా వెళ్ళిన అనమాట. మార్నింగ్ బ్లాగ్ అవ్వగానే అప్లోడ్ చేసేసి వెళ్ళిపోయినా. అండ్ ఇక్కడ కొంచెం కాఫీ తాగుతున్నాను అనమాట. చాలా రోజులైంది కాఫీ తాగాక. ఈవినింగ్ కర్రీ కోసం అయితే, అంటే టుమారో రేపటి గురించి అనమాట, చిక్కుడుకాయ తెంపుతున్నాను. ఆల్రెడీ సగం తెంపేసిన, అప్పుడు గుర్తొచ్చింది నాకు మనం హండ్రెడ్ డేస్ ఛాలెంజ్లో ఉన్నాము అని. ఇంకా అప్పుడు వీడియో తీస్తున్నా. ఇక్కడ కొన్ని బట్టలు కూడా ఉన్నాయి మడత పెట్టేటివి, కొన్ని ఆరినాయి కొన్ని ఆరలేదు. ఇంకా చలి వల్ల అంతే ఆరినట్టుగా అనిపిస్తాయి కానీ చల్ల చల్లగా ఉంటాయి. ఇంకా ఆరినే ఆరినట్టు ఒక దగ్గర వేసేసిన అనమాట. పచ్చివి బయటనే ఉన్నాయి, అవి రేపు పొద్దున మడత పెట్టేస్తే అలే. నేను ఇక్కడ చిక్కుడుకాయ తెంపేస్తున్నాను. ఈ సీజన్లో మెంతం కూర కూడా బాగా దొరుకుతుంది. చిక్కుడుకాయ మెంతం కూర వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీతో తిన్నా రైస్తో తిన్నా కూడా. ఇంకా మనకు ఇక్కడైతే ఏం దొరకవులేండి, దొరకాలంటే పెద్ద యుద్ధమే అనమాట. పల్లెటూరు లాగానే అనుకోండి, ఆల్మోస్ట్ ఏం దొరకవు పల్లెటూరులో. టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలి అంటే చూడండి, అలా ఇక్కడ కూడా మనం ఏది కావాలన్నా టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇదిగా పల్లెటూరులానే ఆల్మోస్ట్ మొత్తం పల్లెటూరే. ఇంకా మనకు ఇక్కడ ఏం డెవలప్ అవ్వలేదు కాబట్టి. అండ్ ఇక్కడ మా గాయత్రి ఇక్కడ రూమ్లో ఉండి జోకులు కొడుతుంది. ఇంకా దాంతో మాట్లాడుకుంటూ మీతో ఇలా చిక్కుడుగా తెంపుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ కర్రీ కూడా చేసేసుకుంటున్నాను. సేమ్ కర్రీలో కూడా మనకు మెంతం కూర లేదు కాబట్టి మెంతులు ఉన్నాయి కదా, మెంతులు వేసుకోవాలి తాలింపుకి, చాలా బాగుంటాయి అసలు కూర చేదవ్వదు. అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, కొన్ని పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయ రెండు కలిపి కడిగేసి తాలింపు వేసేసాను అనమాట. ఒక్కొక్కసారి ఒకలాగా డిఫరెంట్గా చేస్తాను, అయినా చాలా బాగా అవుతాయి, సింపుల్గా ఉంటాయి మా దగ్గర కర్రీస్. అండ్ నేను కుక్కర్లో చేసేస్తాను, ఎందుకంటే కుక్కర్లో అయితే మనకు కొంచెం ఫ్రై అయ్యేదాకానే కలపాలి. అదే మామూలు గిన్నెలు అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఉడికిందా లేదా అనేది. అండ్ ఇక్కడ కుక్కర్ది రబ్బర్ ఇరిగిపోయింది అనమాట, నేను మధ్యలో చీల్చుకుపోయింది, అది కూడా ఎలాగ చీల్చుకుపోయిందేమో మీకు చూపిద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఇంకా మళ్ళీ రెండో రోజు అనమాట, ఇది మర్చిపోయి అలానే పెట్టేసిన. చూడండి ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి మీకు రే నిన్నటి బ్లాగ్ మీకు ఈరోజు వస్తుంది, ఈ రోజుది రేపు వస్తుంది అనమాట. ఈ రోజైనా నేను ఇంకో కుక్కర్ ఉండలేంది, సేఫ్టీగా తీసి పెట్టుకున్నా, అది తీసి వాడాలి. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయినాక ఆయిల్ అంతా వచ్చినాక దీంట్లో టమాటాలు, ఉప్పు, కారం వేసి చిన్న మంట మీద ఇలానే వదిలేయాలి కలపకుండా. మినిమం అంటే ఐదు నుంచి పది నిమిషాల వరకు. అండ్ డైలీ అయితే మా ఇంట్లో కర్రీస్ ఇలానే చేస్తున్నా, టూ డేస్ నుంచి, డైలీ కాదు.
అంటే విజిల్ లేకుండా కర్రీస్ బాగానే ఉన్నాయి, పెద్ద తేడా లేదు. అండ్ ఇక్కడ రేపటి కోసం బియ్యం కూడా ఏరినే ఉన్నాయి ఆల్రెడీ, అందుకోసం ఈరోజు ఏరలేదు. అండ్ ఏరినాక కావాల్సినన్ని కడిగేసి పెట్టేస్తే రేపటి కోసం కొన్ని పనులు తగ్గి తక్కువ ఉంటాయి మనకు. చూసారు కదా ఈ మధ్యలో అయితే సరిగా మార్నింగ్ బ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, సంధ్యా కూల్ కిచెన్లో చాలా లేట్ అయిపోతుంది అనమాట డైలీ. ఇంకా మేము ఆల్మోస్ట్ పనులు చేసుకుని ఉంటాం కాబట్టి పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. మీకు చూపించినాక ఫోన్ పక్కకు పెట్టేసి ఇంకా బాగా కలపాలన్నమాట. అలా నా దగ్గర అలాంటివి కట్టే స్పూన్లు ఉన్నాయి, చాలా బాగుంటాయి. మేము మీషోలో బుక్ చేసుకున్నాం అనమాట ఒక టూ ఇయర్స్ బ్యాక్. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఒక ఐదు ఆరు ఏమో వస్తాయి, రకరకాలుగా ఉంటాయి డిఫరెంట్గా. ఆల్మోస్ట్ ఇది మూడో స్పూన్ అనమాట మాకు. అంటే కొన్ని ఇరిగిపోయినాయి అనుకోండి, కొంచెం చాలా పతలాగా ఉంటాయి. దాంతో కలిపేస్తే ఏంటంటే ఉల్లిగడ్డ టమాటర్ మొత్తం స్మాష్ అయిపోతుంది మంచిగా. కొన్ని వాటర్ వేసుకొని ఇలా నార్మల్గానే మూత పెట్టాను, మూత అనేది లాక్ చేయలేదు. అండ్ ఈ లోపల అయితే గిన్నెలు కొడతానే ఉన్నాయి, కారం అయిపోయింది, కారం డబ్బా కడిగేస్తున్నా, గిన్నెలు వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటా ఉంటాయి, కడుగుతూ ఉంటాయి. ఎందుకంటే చెప్పినా కదా ఇక్కడ వాటర్ అనేది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు హ్యాండ్ ఇస్తుందో తెలియదు. అందుకు బాగా దగ్గొస్తుందా, డైలీ సాయంత్రం అవ్వగా దగ్గొస్తుంది నాకు. కొన్ని వేడి నీళ్ళు తాగితే అప్పుడు సెట్ అవుతుంది. అండ్ ఈ చలికాలంలో చాలామందికి కాళ్ళ నొప్పులు కూడా వస్తాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక వన్ టేబుల్ స్పూను మెంతులు నీళ్ళు నాన మెంతులు నీళ్ళలో వేసి నానబెట్టేసి నెక్స్ట్ డే ఆ నీళ్ళు ఇంకా మెంతులుగా తినేయాలి. చాలా అంటే చాలా తగ్గుతుంది మనకు. రెండో మూడో రోజు నుంచి కూడా రిజల్ట్ తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నేనే నాకే చాలా కాళ్ళు నొప్పులు ఉండే, అసలు నడవడానికి మోకాళ్ళ నొప్పులు, మెయిన్ మోకాళ్ళ నొప్పులు చాలా నొప్పులు వచ్చినాయి నాకు. అసలు ఈ ఏజ్లో వచ్చినట్టే నేనే నమ్మలేవు లాస్ట్ ఇయర్. అయితే సేమ్ ఇదే టెక్నిక్ నేను ఒక వన్ ఇయర్ ఫాలో చేశాను. వన్ ఇయర్ అంటే మనకి చలికాలం మొత్తం ఫాలో అవ్వాలి, తగ్గుతుంది మీకు ఖచ్చితంగా మూడో నుంచి హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. అండ్ మెంతులు అయితే ఒంటికి చాలా చాలా మంచిది, ట్రై చేయండి. మీకు ఆ మెంతులు అసలు చేదు అనిపించవు, ఒక్క రెండు రోజులు కొంచెం వగరు వగరుగా ఉంటాయి అంతే. తినే మళ్ళీ మనకు ఆకలి కూడా తొందరగా అవ్వదు, వెయిట్ లాస్ కూడా బాగుంటుంది, హెయిర్కి కూడా బాగుంటుంది. ఏదైనా సరే మనం లాంగ్ టైంలో పాటిస్తేనే బాగుంటుంది. అండ్ ఇక్కడైతే వచ్చేసింది, స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా అక్కడ విశేషాలు వెనక చూసుకో అన్నా నేను, అప్పుడు చూసింది. ఇంకా తలస్నానం చేసింది అనమాట రాగానే. రేపటి మళ్ళీ పొద్దున పూట స్నానం చేయలేదు కాబట్టి అంత చల్లగా ఉంటుందని. ఇంకా కర్లీ హెయిర్ చూపిస్తుంది. అందరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి కావాలని చేపించుకుంటారు. నాకు చూడు కా చేపించుకున్నా కూడా దానికి మించి వచ్చినాయి కర్లీ హెయిర్ అంటే. అవును, నాకు కూడా అలానే ఉండే చిన్నప్పుడు, సేమ్ ఇలానే ఉండే నాకు కూడా కర్లీ హెయిర్. ఫుల్ కర్లీ అంటే కర్లీ చూడండి, చాలా వచ్చేసింది. అవే చూపిస్తూ ఉంటాయి. కాకపోతే మాకు కర్లీ హెయిర్ అస్సలు నచ్చవు, నాకు నచ్చవు, మా గాయత్రికి కూడా నచ్చవు. ఇంకా మాకు ఫుల్ ఉన్నాయి అనమాట. మా ఇంట్లో మాకిద్దరికి ఫుల్ కర్లీ హెయిర్.
అదే చూపిస్తూ ఉంది మీకు, వెరైటీ వెరైటీగా పోజులు కొట్టుకుంటా బాయ్ బాయ్ చెప్పుకుంటా అలా మధ్య మధ్యలో ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది అనమాట. నాకైనా డైలీ అంతే మాకు. ఇప్పుడు అంటే మీకు వీడియో చూస్తున్నా కాబట్టి మీకు మీరు చూస్తున్నారు అంతే. అండ్ ఇక్కడైతే బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ కడిగేస్తున్నాను. నేను అన్నీ కడిగి పెడతా కదా, మార్నింగ్ లేవగానే కొంచెం సేపు వస్తాయి వాటర్. నేను వీడియో తీసినంతసేపు వరకు వస్తాయి వాటర్. ఆ తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసి లేచినాక అసలు వాటరే రావు. దాన్ని బట్టి నేను పని పని చేసుకోవాలి, మీకు వీడియో తీయాలి, దీంట్లో యాడ్ చేసి మీకు అప్లోడ్ చేయాలన్నమాట. చాలా ఏమంటారు కష్టాలు ఉంటాయి అనమాట నాకు కూడా వెనకాల. అండ్ ఇక్కడ ఆరిన బట్టలు అయితే మడత పెట్టేస్తున్నా. ఇంతకుముందు అయితే మా గాయత్రి కూడా నాకు హెల్ప్ చేసేది, చెప్పాను కదా. ఇప్పుడైతే నేనే చేపించుకుంటున్నాను. చాలా అంటే చాలా తక్కువ, ఏదో ఖాళీ ఉన్నప్పుడు జస్ట్గా అట్లా చేయించుకుంటున్నాను. ఇప్పుడు అసలు తనే బాగా టైర్డ్ అయిపోయి వస్తుంది. పొద్దున్న నాలుగు గంటలకు, నాలుగున్నర ఐదు గంటలకు అట్లా లేస్తుంది కదా, ఇంకెందుకు పాపమని నేనే చెప్పాను. కానీ చేస్తుంది చేయమంటే కూడా, అలా ఏముండదు. అండ్ ఇక్కడ అన్ని బట్టలు మడత పెడుతున్నా. ఆల్రెడీ కట్టని వెనకాల నుంచే నన్ను తగులుకుందనమాట మా గాయత్రి, జోకులు పంచులు వేసుకుంటా వెనకాల వస్తుంది చూడండి ఇప్పుడు. ఇక్కడ చూసుకో అని చెప్పి నేను చూసుకుంటే అప్పుడు మెల్లగా అది అయిపోయింది అనమాట. చూడండి ఎలా చేస్తుందో. పిల్లలు ఎంత పెద్దగైనా సరే మనకు చిన్న పిల్లలానే ఉంటారు. అండ్ నేను మా పిల్లలతో చిన్నప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని. అంటే మేము పెరిగిన వాతావరణం చాలా రూడ్గా ఉండే అనమాట. చాలా అంటే చాలా రూడ్గా ఉండే. అలా నాకు పిల్లలు పెళ్ళి పిల్లలు అయినాక మా పిల్లలు పెరిగే కొద్దీ అన్నీ మార్చుకుంటా నేను కూడా వీళ్ళతో వీళ్ళతో ఫ్రెండ్స్లా ఉంటాను అనమాట. పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక సీరియల్ చూడాలి నేను. ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి చూడట్లేదు, చూసి పడుకుంటానని నేను మీకు చెప్తున్నా. బాయ్, గుడ్ నైట్ చెప్తున్నా. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.